జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం యాభై ఐదవ సర్గలో ఉన్నాం. యాభై నాలుగవ సర్గలో నృగ మహారాజు వృత్తాంతాన్ని శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ స్వామికి వివరించారు. యాభై ఐదవ సర్గ. లక్ష్మణ, శ్రీరాముడు చెప్తున్నాడు, మృగ శాపాన్ని కూర్చిన విశేషాలు విన్నావు కదా, నీకు శ్రద్ధ ఉంటే ఇంకో కథ చెప్తాను విను అనేసరికి లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని, రాజా, ఆశ్చర్యకరాలైన ఈ కథలు వినడంలో నాకు చాలా సంతృప్తి ఉంది అని పలికాడు. లక్ష్మణుడు ఇలా చెప్పేసరికి శ్రీరాముడు ఇక్ష్వాకు కుల ఆనికి ఆనందకరుడైన ఆ శ్రీరాముడు ఒక ధర్మసమ్మతమైన ఒక కథ చెప్పడానికి ఉపక్రమించాడు. శ్రీరాముడు చెప్తున్నాడు, మహాత్ములైన ఇక్ష్వాకు పుత్రులలో పన్నెండవ వాడు పరాక్రమంలో ధర్మంలోనూ స్థిరుడు అయిన నిమి అనే ఒక రాజు ఉన్నాడు. నిమి చక్రవర్తి. గొప్ప పరాక్రమం కల ఈ చక్రవర్తి గౌతమాశ్రమం దగ్గర ఒక దేవతాపురమైన అమరావతితో సమానమైన ఒక పెద్ద నగరాన్ని నిర్మించాడు. ఆ పట్టణానికి వైజయంతము అని ప్రసిద్ధమైన పేరు పెట్టాడు. పెట్టి మహాయశస్శాలి అయిన ఆ నిమి రాజర్షి ఆయన ఆ నగరంలో నివాసం ఏర్పరచుకున్నాడు. అలా ఏర్పరచుకున్నాక ఆయనకి ఏమనిపించిందంటే, ఈ మహాపురాన్ని నిర్మించాక తండ్రి గారి మనస్సుకి పితృదేవతలకు ఆనందం కలిగించేట్టు ఒక చాలా సంవత్సరాల పాటు చేసే యజ్ఞాన్ని ఒకదాన్ని చేస్తాను అని అనుకున్నాడు. అలా అనుకుని వెంటనే తన మనస్సులో ఉన్న తన మాటని మను చక్రవర్తి కుమారుడైన ఇక్ష్వాకుని ఆహ్వానించి ముందుగా అతనికి చెప్పాడు. చెప్పి ఈ యజ్ఞం చేస్తున్నాను నేను అని బ్రహ్మర్షుల్లో ఈ యజ్ఞానికి ఋత్విక్కుగా ఉండమని, వశిష్ఠుణ్ణి నువ్వు నా యజ్ఞానికి ఋత్విక్కుగా ఉండాలి అని చెప్పాడు. వశిష్ఠుడు దానికి ఒప్పుకున్నాడు. తర్వాత నిమి నిమ్మహరాజు ఏం చేశాడంటే అత్రిని, అంగీరసుని, తపోనిధి అయిన భృగువుని కూడా ఋత్విక్కులుగా రమ్మని పిలిచాడు. వశిష్ఠుడు, అత్రి, అంగీరసుడు, భృగువు వీళ్ళందరూ కూడా ఋత్విక్కులు అవుతారు. రాజర్షుల్లో వశిష్ఠుడు ఏమన్నాడంటే నిమితో, నన్ను ఇంద్రుడు ఏదో ఒక యజ్ఞం చేస్తున్నాను, అందుకని ముందుగా నన్ను ఇంద్రుడు రమ్మన్నాడు, నేను ఇంద్రుడి యజ్ఞం పూర్తి చేసేస్తాను, పూర్తి చేసి నీ దగ్గర కోసం నీ కోసం వస్తాను యజ్ఞం చేయడానికి, అప్పటిదాకా నువ్వు ఎదురు చూడు నా కోసం అని చెప్పి వశిష్ఠుడు ఇంద్రుడి యజ్ఞం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు ఈ నిమి చక్రవర్తి ఏం చేశాడంటే చాలా కాలం ఎదురు చూశాడు, వశిష్ఠుడు ఎప్పటికొస్తాడో తెలియదు. దాంతో గొప్ప బ్రాహ్మణుడైన గౌతముడు, గౌతమాశ్రమం దగ్గరే ఉన్నాడు నిమి. ఆ గౌతముడిని వశిష్ఠుడు స్థానంలో ఉంచి యజ్ఞాన్ని మొదలు పెట్టాడు. ఈ గొప్ప తేజస్సు గల వశిష్ఠుడు అక్కడ ఇంద్రుడి యజ్ఞం చేస్తున్నాడు. నిమి మహారాజు బ్రాహ్మణులను తీసుకొచ్చి హిమవత్ పర్వతం పక్కన తన పురంలో ఉన్న యజ్ఞం మొదలు పెట్టాడు. ఈ రాజు ఐదు వేల సంవత్సరాల యజ్ఞం చేశాడు. చేస్తే చాలా ఎక్కువ కాలం చేసే యజ్ఞం. ఈ లోపల వశిష్ఠుడు కూడా ఇంద్రుడి దగ్గర ఐదు వేల సంవత్సరాల యజ్ఞం చేసి ఇంద్రుడి యజ్ఞం పూర్తి చేసి, ఇంద్రుడు దేవత దేవేంద్రుడు కదా, అందుకని ఏంటంటే దేవేంద్రుడి మాత్రం మాట వినాల్సిందే వీళ్ళు. ఇంద్రుడి యజ్ఞం పూర్తి చేసేదాకా వశిష్ఠుడు రాలేదు. యజ్ఞం పూర్తి అయిన తర్వాత పూజ్యుడు దోషరహితుడు అయిన వశిష్ఠ మహర్షి వచ్చాడు. ఋత్విక్కుగా ఉండాలి నేను నిమి చక్రవర్తికి అని. వచ్చేసరికి రాజు దగ్గరకు వచ్చేసరికి తన స్థానంలో గౌతముడు ఐదు వేల సంవత్సరాల పాటు నిమి చక్రవర్తి చేత యజ్ఞం చేయించినట్లు తెలిసింది. చాలా కోపం వచ్చింది వశిష్ఠుడికి. కోపం వచ్చి ఆ బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు ఆ నిమి చక్రవర్తిని చూడడానికి అక్కడికి వచ్చి కూర్చున్నాడు, ఎదురు చూస్తున్నాడు. కానీ నిమి చక్రవర్తి ఆ రోజు చాలా అలసిపోయి ఆయన రాజర్షి పడుకున్నాడు, నిద్రపోయాడు. చాలాసేపు వశిష్ఠుడు ఎదురు చూశాడు. ఎంతసేపు ఎదురు చూసినా లోపల నుంచి వశిష్ఠుడిని రమ్మని పిలుపు రాలేదు. ఎందుకంటే నిమి చక్రవర్తి నిద్రపోతున్నాడు. ఆ రోజు చాలా ఎక్కువ నిద్ర వచ్చింది ఆయనకి. దాంతో ఆ రాజశ్రమ కనిపించలేదు. కనీసం వశిష్ఠుడు వచ్చాడు అని మర్యాద కోసం అయినా తన దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని, మహాత్మా ఇలా అయింది, మీరు రావట్లేదని గౌతముడిని పెట్టాను అని చెప్పుంటే సరిపోయేది. వశిష్ఠుడు నెమ్మదించేవాడు, చాలా త్వరగా శాంతించేవాడు. రాజు అసలు ఈ నిమి చక్రవర్తి వశిష్ఠుడు కనిపించలేదు. కనిపించకపోయేసరికి వశిష్ఠుడికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి, రాజా నువ్వు నన్ను అవమానం చేశావు, నన్ను నా స్థానంలో నేను చేయాల్సిన పని ఇంకోళ్ళని నియమించావు, నీ యజ్ఞం పూర్తి చేసుకున్నావు, అందువల్ల నీ దేహం చైతన్యం లేకుండా అయిపోగాక అని శపించాడు. అంటే నీ దేహం చైతన్యం లేకుండా అయిపోగాక అంటే నువ్వు మరణించగాక అన్నట్టే అవుతుంది. వాళ్ళు బతికే ఉంటారు కానీ దేహం పనిచేయదు. అప్పుడు నిమిని ఎప్పుడైతే అలా శపించాడో మేల్కొన్నాడు రాజు. మేల్కొని ఆ శాపాన్ని విని చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు కూడా గొప్ప యజ్ఞయాగాదుల ఆ శక్తి కలిగిన వాళ్ళు. ఆ బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడిని అన్నాడు, నేను స్పృహ లేకుండా నిద్రపోతున్నప్పుడు నువ్వు కోపంతో ఏదో రెండో యమదండంలాగా శాపాగ్నిని ప్రయోగించావు బ్రహ్మర్షి, ఆ కారణం చేత మంచి కాంతి గల, నేను కూడా శపిస్తున్నా నేను, మంచి కాంతి గల నీ దేహం కూడా చైతన్య రహితం అయిపోగాక సందేహం లేదని శపించాడు. అంటే వశిష్ఠుడు నిమి చక్రవర్తిని శపిస్తే నిమి చక్రవర్తి వశిష్ఠుడిని శపించాడు. ఈ ప్రభావం చేత ఒకళ్ళతో ఒకళ్ళు సమానులైన వాళ్ళు వీళ్ళిద్దరు. ఈ ప్రసిద్ధులైన నిమి వశిష్ఠుడు రోషావేశంతో ఒకళ్ళనొకళ్ళు శపించుకుని అన్నారు. దాంతో ఏమైందంటే ఇద్దరు కూడా దేహాలు లేకుండా అయిపోయినట్లు అయిపోయింది. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని యాభై ఐదవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. యాభై ఆరవ సర్గ. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు రాముడి మాటలు విని నమస్కారం చేశాడు. రామ, దేవతలకు కూడా పూజ్యులు ఆ వశిష్ఠుడు నిమి చక్రవర్తి, అలా దేహాలను వదిలేయడం ఎలా జరిగింది, వాళ్ళు మళ్ళా దేహాలను ఎలా పొందారు అని ప్రశ్నించాడు. అప్పుడు లక్ష్మణుడి మాటలు విని శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అన్నారు. ధార్మికులైన రాజర్షి బ్రహ్మర్షులు ఇద్దరు కూడా, రాజర్షి నిమి చక్రవర్తి, బ్రహ్మర్షి వశిష్ఠుడు పరస్పరం శాపం ఇచ్చుకున్నారు. దేహాన్ని వదిలిపెట్టేశారు. దేహం చైతన్యం లేకుండా అయిపోయిందంటే ప్రాణం పోయింది, దేహం నుంచి బయటకు వచ్చేసింది. వాయు రూపంలో ఉన్న మునులుగా అయిపోయారు. శరీరం లేకుండా ఉన్న మహా తేజస్శాలైన వశిష్ఠ మహాముని మరొక శరీరం కోసం తండ్రి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మపుత్రుడు కదా, వాయువుగా అయిన ధర్మం నెరిగిన వశిష్ఠుడు ఆ దేవదేవుని పాదాలకు నమస్కరించి బ్రహ్మదేవుడితో అన్నారు, పూజ్యుడా, నేను నిమి ఇచ్చిన శాపం వల్ల దేహాన్ని కోల్పోయాను, ఇప్పుడు వాయు రూపిణి అయిపోయాను. ప్రభు, దేహం లేకుండా అందరికీ చాలా దుఃఖం కలుగుతుంది. దేహం లేని వాళ్ళు ఏ పనులు చేయలేరు కదా, జీవితం అంతా కూడా శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అంటారు కదా. దేహం ఉంటేనే అన్ని పనులు చేస్తాయి, దేహం లేని వానికి అన్ని పనులు లోపిస్తాయి. నాకు మరో దేహం ఉండేట్టు అనుగ్రహించండి అని బ్రహ్మదేవుని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వశిష్ఠుడితో అన్నాడు, గొప్ప కీర్తి గలవాడా, నువ్వు మిత్రావరుణుల వల్ల కలిగిన తేజస్సులో ప్రవేశించు, అక్కడ కూడా నువ్వు అయోనిజుడు అవుతావు. ద్విజశ్రేష్ఠుడా, గొప్ప ధర్మంతో కూడిన వాడవై మళ్ళా నాకు వసుడు వగుదువు గాక, మళ్ళా నా దగ్గరికి వస్తావు కాక అని పలికాడు. అప్పుడు వశిష్ఠుడు బ్రహ్మదేవుడి మాటలు విని ఆయనకి నమస్కారం చేసి శీఘ్రంగా వరుణుడి నివాసం దగ్గరికి వెళ్ళాడు. సరిగ్గా అదే సమయంలో మిత్రుడు కూడా, మిత్రుడు వరుణుడు క్షీర సముద్రం నుండి దేవతలు పూజిస్తుంటే వరుణ తత్వాన్ని చేస్తున్నాడు ఆయన. ఆ సమయంలో ఊర్వశి అనే అప్సరస్త్రీ సఖురాలతో కలిసి దైవవశం చేత ఆ ప్రదేశానికి వచ్చింది. వరుణుని స్థానంలో క్రీడిస్తున్న సౌందర్యవతి అయిన ఆ ఊర్వశిని చూడగానే వరుణునకు ఆమె విషయంలో గొప్ప సంతోషం కలిగింది. ఆ వరుణుడు పద్మపత్రాలు లాంటి నేత్రాలు, పూర్ణచంద్రుల లాంటి ముఖం కలిగిన ఆ అప్సరసలో శ్రేష్ఠురాలైన ఊర్వశిని వరించాడు. ఆమె అంజలి ఘటించి నిలిచి వరుణంతో, దేవతల ప్రభు, ముందు మిత్రుడు నన్ను ప్రత్యక్షంగా వరించాడు అని చెప్పింది. మన్మథ శరాలతో పీడించబడుతున్న వరుణుడు బ్రహ్మదేవుడు నిర్మించిన ఈ కుంభంలో ఈ తేజస్సును వదిలిపెట్టేస్తాను. సుందరి, నాతో సంగమానికి ఇష్టపడకపోయినా నా మీద అనురాగాన్ని చూపించు, నా కోరిక తీరుతుంది అన్నాడు. లోకపాలకుడైన వరుణుని మాటలు విని ఊర్వశి చాలా సంతోషించి, ప్రభు తప్పక ఇది జరుగుగాక, నా హృదయం నీ మీదనే ఉన్నది, భావం కూడా నీకే ఉంది, నా దేహం మాత్రమే మిత్రునికి ఇవ్వబడింది అని పలికింది. వరుణుడు ఊర్వశి మాటలు విని ఆశ్చర్యకరంగా ఉన్న ప్రజ్వలించుతున్న అగ్నితో సమానమైన కాంతి గల రేతస్సు కుంభంలో వదిలారు. ఊర్వశి దేవత అయిన మిత్రుడున్న చోటుకి వెళ్ళిపోయింది. కానీ మిత్రుడు చాలా కోపించి ఊర్వశితో, నిన్ను నేను ముందు పిలిచాను కదా, దుష్టంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఏమాత్రం సందేహం లేక మరొక పురుషుని ఎందుకు వరించావు? ఈ చెడ్డ పని చేసినందుకు నా కోపం చేత బాధించబడి నువ్వు మనుష్య లోకానికి వెళ్ళిపో, అక్కడ కొంతకాలం నివసించు. బుధుని పుత్రుడు కాశీరాజు ఆయన పురూరవుడు అనే రాజర్షి ఉన్నాడు, ఓ దుర్బుద్ధి అతని దగ్గరికి వెళ్ళు, అతడు నీకు భర్త కాగలడు అని పలికాడు. తర్వాత ఆవిడ శాపదోషం చేత ప్రతిష్టానమైన నగరంలో ఉన్న బుధుని ఔరస పుత్రుడైన పురూరవుణ్ణి చూసింది. ఆ పురూరవుడు ఊర్వశి యందు గొప్ప బలం కల అనురాగం కలిగిన వాడే శ్రీమంతుడైన ఆయువు అనే పుత్రుణ్ణి కలిగాడు పురూరవుడికి. ఇంద్రునితో సమానమైన కాంతి గల నహుషుడు అతని పుత్రుడు. ఇంద్రుడు వజ్రం చేత వృత్రుణ్ణి సంహరించిన తర్వాత తిరుగుతుంటే నహుషుడు లక్ష సంవత్సరాల కాలం ఇంద్రుడై పరిపాలించాడు. ఊర్వశి శాపం చేత భూలోకానికి వెళ్ళి చాలా సంవత్సరాలు అక్కడ ఉండి శాపకాలం పూర్తవగానే ఇంద్రుని సభకు తిరిగి వెళ్ళిపోయింది. మద్ర శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండలోని యాభై ఆరవ సర్గము సమాప్తము. వశిష్ఠుడు నిమి చక్రవర్తి తిరిగి ఎలా వాళ్ళ శరీరాలు వచ్చాయి అని చెప్పడానికి శ్రీరామచంద్రమూర్తి మధ్యలో ఊర్వశి మిత్ర వరుణుల ఆ కథని చెప్పారు. ఆ కథని చెప్పి చివరికి వశిష్ఠుడు కొత్త దేహాన్ని ఎలా పొందారు అన్నది ఆ కథతో సంబంధం ఉన్నది కాబట్టి ఆ కథని మళ్ళా కొనసాగించారు. జయ శ్రీరామ్. యాభై ఏడవ సర్గ. దివ్యమైన అద్భుతమైన కథను విని లక్ష్మణుడు చాలా సంతోషించాడు. సంతోషించి, రామ, దేవతలకు పూజ్యులైన వశిష్ఠుడు నిమి చక్రవర్తులు దేహాలు వదిలేసిన తర్వాత మళ్ళా దేహాలను ఎలా పొందారు అని అడిగాడు. లక్ష్మణుడి మాట విని వశిష్ఠుడి కథను చెప్పాడు శ్రీరామచంద్రమూర్తి. వశిష్ఠ, లక్ష్మణ, మహాత్ముడైన వరుణుని తేజస్సు నింపిన వరుణుడు తన తేజస్సుని ఒక కుంభంలో ఉంచేశాడు. ఆ కుంభంలో తేజస్వరూపులు ఋషి శ్రేష్ఠులు అయిన ఇద్దరు బ్రాహ్మణులు పుట్టారు. ముందుగా భగవంతుడైన అగస్త్య మహర్షి జన్మించాడు. నేను నీ పుత్రుడిని కాను అని మిత్రుడితో చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఊర్వశి నిమిత్తం స్ఖలితమైన మిత్రుని తేజస్సు పూర్వం ఆ కుంభంలో ఉంచబడింది. తర్వాత వరుణుని తేజస్సు ఉంచబడింది. ఆ కుంభం నుంచే అగస్త్యుడు పుట్టాడు. కొంతకాలానికి మిత్రావరుణుల కారణంగా తేజస్శాలైన ఇక్ష్వాకు వంశీయుల దేవత అయిన వశిష్ఠుడు పుట్టాడు. సౌమ్యుడ, దోషరహితుడైన వశిష్ఠుడు పుట్టిన వెంటనే గొప్ప తేజస్సు గల ఇక్ష్వాకు మన వంశ హితం కోసం ఆయన్ని పురోహితుడిగా వరే పెట్టుకున్నారు. మహాత్ముడైన వశిష్ఠుని నూతన దేహం ఇలా పుట్టింది. అంటే మిత్రుడు వరుణుడు అనే వాళ్ళ తేజస్సులను ఒక కుంభంలో అట్టే పెట్టేస్తే దాని నుంచి అగస్త్య మహర్షి, వశిష్ట మహర్షి వాళ్ళిద్దరూ జన్మించారు. ఇంకా నిమి విషయం చెప్తాను చూడు అని చెప్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. బుద్ధిమంతులైన ఆ ఋషీశ్వరులందరూ ఆ రాజు దేహం లేని వాడయ్యాడు అని చూసి ఏం చేశారంటే నిమి చక్రవర్తికి యోగ దీక్ష ఇచ్చారు. ఆ బ్రాహ్మణోత్తములు పౌరులతోనూ భృత్యులతోనూ కలిసి ఆ రాజు దేహాన్ని సుగంధ ద్రవ్యాలతో, మాలలతో, వస్త్రాలతో రక్షించారు. తర్వాత యజ్ఞం యజ్ఞం చేస్తున్నాడు కదా ఆయన, యజ్ఞం సమాప్తమైంది. అక్కడ భృగువు, రాజా నీ విషయంలో చాలా సంతోషించాము, నీ మనస్సును మరలా ఈ దేహంలోనికి తీసుకొస్తాము అని పలికారు. అప్పుడు దేవతలందరూ చాలా సంతోషించి నిమి చిత్తాన్ని, రాజర్షి మేము చాలా సంతోషించాము, వరాన్ని కోరుకో, నీ చిత్తాన్ని ఎక్కడుంచాలో చెప్పు అన్నారు. ఆ దేవతల మాటలు విని నిమి పాప శరీరం లేని ఆత్మరూపంలో ఉన్నాడు ఆయన. దేవతా శ్రేష్ఠులారా, నేను సకల ప్రాణుల నేత్రముల మీద నివసించదనుగాక అని పలికాడు నిమి. తర్వాత దేవతలందరూ తప్పక అలాగే గాగుగాక అని, నువ్వు వాయు రూపంలో ఉండి సమస్త ప్రాణుల నేత్రముల మీద నివసిస్తావు అని వరం ఇచ్చారు. నిమి చిత్తంతో చెప్పారు. దాంతో రాజా, నువ్వు వాయు రూపంలో సంచరిస్తూ ప్రాణులన్నీ విశ్రాంతి కోసం మాటి మాటికి నీ మూలాన నేత్రాలు మూసుకుంటూ ఉంటాయి. నేత్రాల మీద నేత్రాలు మాటి మాటికి మనం కళ్ళు ఆర్పుతుంటాం. కళ్ళు ఎందుకు ఆర్పుతుంటాం అంటే నిమి చక్రవర్తి అందరి నేత్రాలకి నేత్రాలకి రక్షణనివ్వడం కోసం నిమి చక్రవర్తి యొక్క అంశ నేత్రాల మీద ఉంటుంది. ఇలా పలికి దేవతలందరూ వచ్చిన దోవనే వెళ్ళిపోయారు. మహాత్ములైన ఋషులు ఆ నిమి దేహాన్ని తీసుకొచ్చి నిమికి కుమారుణ్ణి పుట్టించడానికి ఆ దేహం మీద అరణిని ఉంచి మంత్రాలు పఠించారు, హోమాలు చేశారు, బలంగా మధించారు. ఆ అరణిని మధిస్తే గొప్ప తపస్సు కల పురుషుడు ఆవిర్భవించాడు. మధించుట చేత పుట్టిన మిథి అని జయించుట చేత అతను జనకుడు అయ్యాడు. జనకుడు అని అతనికి పేరు వచ్చింది. దేహం లేని నిమి నుండి పుట్టడం వల్ల ఆ పూర్వ పురుషునకు విదేహరాజు, జనకుడు అనే పేర్లు వచ్చాయి. మిథి మధించారు కాబట్టి ఆ ప్రాంతం మిథిలా నగరం అయింది. గొప్ప పరాక్రమం గల అతనికి పుట్టి ఉన్న మిథి అనే ప్రసిద్ధిని బట్టి మిథిలా నగరం అయింది. సౌమ్యుడా, నిమి చక్రవర్తి శాపం వల్ల వశిష్ఠునకు, వశిష్ఠుని శాపం వల్ల నిమి చక్రవర్తికి ఎలా జన్మలు వచ్చాయో ఆశ్చర్యకరమైన ఈ కథను నేను నీకు పూర్తిగా చెప్పాను అని శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ స్వామికి చెప్పాడు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని యాభై ఏడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.